మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటి వరకు కూడా మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. ప్రజలు ఏదైనా సమస్య చెప్తే ఆ సమస్యని ప్రభుత్వం దృష్టి తీసుకొస్తా ఉన్నాం. మా పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఏడు సార్లు ఎనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి శాఖలో అవినీతి గురించి రాష్ట్ర ప్రజలందరూ తెలియపరిస్తే ఒక్కడైనా కూడా మీరు సమాధానం చెప్పినట్టు సందర్భం లేదు. ఎవడో ఒకడు వస్తాడు, మీరు అన్ని కోట్లు అన్నారు, ఇన్ని కోట్లు అన్నారు, అన్ని లక్షలు అన్నారు, ఇన్ని లక్షలు అన్నారు. ఎవడైనా జ్యుడిషియల్ ఎంక్వైరీకి సిద్ధమా? ఏ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ శాఖనైనా సరే అవినీతి గురించి మాట్లాడే మేము, మీరు నీతిగా ఉంటామని చెప్పి మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీలో మేము మేము మా లెక్కల ద్వారా వస్తాం, మీరు మీ లెక్కల ద్వారా వస్తారా? లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక బృందాన్ని తెచ్చుకుందాం. మేము అదేగా చెబుతా ఉంది, మీ నీతిని నిరూపించుకోమని చెప్తా ఉన్నా. ప్రజలందరూ తెలియపరచండి. మీరు మీకు ఓటు ఉందా, ఆధార్ కార్డు, పిచ్చ మాటలు మాడతారు. నువ్వు ఎట్ట మంత్రి అయ్యారు బాబు? మొన్న మున్సిపల్ ఎన్నికల్లో విజయవాడలో ఓటేసారు వచ్చి పవన్ కళ్యాణ్ గారు, చూడలేదా నువ్వు? అసలు నువ్వు ఓటేసావా మున్సిపల్ ఎన్నికల్లో? కౌన్సిలర్ టికెట్ డబ్బులు తీసుకునే నువ్వు, ఎంపీటీసీలకు డబ్బులు తీసుకునే నువ్వు, ఎంపీపీ చేయడానికి వాటాలు ఇచ్చావు నువ్వు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇవ్వడానికి డబ్బులు తీసుకునే నువ్వు, కాన్స్టిట్యున్సీలో ఎవడైనా పనిచేస్తే దేనికోసం పనిచేస్తారు నాయకులు పార్టీలో? ఏదో భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే మాకు ఏదైనా పదవి వస్తే గౌరవంగా తిరుగుతామని. ఎంపీటీసీ కానించి, మున్సిపల్ చైర్మన్ కానించి, మున్సిపల్ కౌన్సిలర్ కానించి, ఏఎంసీ చైర్మన్ కానించి ఎవరి దగ్గర నువ్వు డబ్బులు తీసుకోకుండా ఊరక పదవులు ఇచ్చావు. రాజకీయ అవినీతి చేస్తూ ఉన్నారు, ప్రభుత్వంలో ప్రభుత్వ సొమ్మును అవినీతితో మీరు దోచుకుంటా ఉన్నారు. మీ దోపిడీ ముఠాకి ఎవరయ్యా అంటే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. నేను కింద కొట్టుకుంటా, నువ్వు పైన కొట్టుకో, నువ్వు పైన కొట్టుకో, నేను మధ్యలో కొట్టుకుంటా, ఇదేగా మీ పని. ఎక్కడ దొరికితే ఆడ కొట్టుకోవడమే మీ పని.